ధన్యవాదాలు తెలియజేస్తూ అంజన్న గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతాం.
పుడమి సాహితీ వేదిక జాతీయ అధ్యక్షులు చిలుముల బాలరెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి, పురస్కారాలకు వచ్చినటువంటి, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి సోషల్ వాలంటీర్ ఆర్గనైజేషన్ మెంబర్స్ వారికి, ముఖ్యంగా నా పేరు సార్ చెప్తున్నారు. మేము గత నలభై సంవత్సరాలుగా నల్లగొండ జిల్లాలో
ఒక్క నిమిషాన. మరి మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి చైర్పర్సన్, మరి ఈనాటి కార్యక్రమాన్ని అన్ని తానే ముందుండి అన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి మా అక్కగారు అతిథి ముఖ్య అతిథి ఇచ్చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కంటిన్యూ చేయండి.
నల్లగొండ జిల్లాలో తాగడానికి మంచినీళ్లు లేనటువంటి పక్షంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఈ జిల్లాలో పుట్టినందుకు ఏం పాపం చేసుకున్నాం, ఏం నేరం చేసుకున్నాం? జిల్లా చుట్టూ కృష్ణా గోదావరి రెండు నదులు పుష్కలంగా నీళ్లు సముద్రంలో లక్షలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతూ మేము కనీసం తాగడానికి కూడా నీళ్లు లేక ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళు అయిపోయి క్లోరిన్ తోటి విషపు నీళ్లు తాగి పిల్లల్ని మంచాల కట్టేసి మంచాల కట్టేసి కూడా కూలినాలు పనులు చేసుకుంటున్నటువంటి తల్లిదండ్రుల బాధలు చూసి ఒక బ్యాంకులో పనిచేస్తున్న ఒక అధికారితో కలిసి మేము జనసాధన సమితిని ఏర్పాటు చేసుకొని గ్రామాల్లో మరో స్వతంత్ర పోరాటం, స్వతంత్రానికి ఏ రకంగా పోరాటం చేసిరో నాకు తెలియదు, నేను చూడలేదు. కానీ గ్రామాలలో గొల్ల సుద్దులు, బుర్రకథలు, కోలాటాలు, చిన్న గుండు పిల్లి వేస్తే కూడా శబ్దం వినపడేటటువంటి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీల దగ్గర మీటింగ్లను ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా చైతన్యం చేస్తూ ఈ కోలాటాలు, బుర్రకథల ద్వారా మన తెలంగాణ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని, ముఖ్యంగా నల్లగొండ జిల్లాకు రెండు జీవనదులు కృష్ణా పక్క ఎడమ పక్క ఉన్నటువంటి నదుల వల్ల నీళ్లు లేక మేము ఏం పాపం చేసుకున్నామనే ఆలోచనతోటి మేము జంతర్ మంతర్ వేదిక చేసుకొని జంతర్ మంతర్ దగ్గర పంతొమ్మిది సార్లు నిరాహార దీక్ష చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కదలింపజేసి ఈ రోజు ఏ ఒక్క పార్టీ నోట్లో చూసినా నల్లగొండ శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం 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 అనే పద్ధతిలో తీసుకొచ్చి సొరంగ మార్గాన్ని మేము తొంభై శాతం పనులను పూర్తి చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా నీళ్లు వస్తాయన్న నమ్మకం నల్లగొండ జిల్లాలో పుట్టిన నాయకులు కానీ మేధావి వర్గానికి కానీ లేదు. కానీ సామాన్యమైనటువంటి ప్రజానీకం ఏ రోజైతే కదిలిందో దండుగా కదిలి, ముఖ్యంగా ప్రపంచ చరిత్రలోనే నల్లగొండ జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడు ఉండబడినటువంటి కలెక్టర్, మహిళా కలెక్టర్ నీలం సాహ్ని గారు మేము నిరసన కార్యక్రమంలో భాగంగా నాలుగు వందల యాభై నాలుగు వందల ఎనభై మందిని నామినేషన్లు వేసి ప్రపంచ దృష్టికి తీసుకొచ్చి నల్లగొండ పార్లమెంట్ స్థానాన్ని ఆరు నెలల కాలం వాయిదా వేసిన అనంతరం నాలుగు వందల ఎనభై గుర్తులతోటి పెద్ద బ్యాలెట్ తోటి ఎలక్షన్ జరిపించడం జరిగింది. మరి ఆనాడు ప్రజలు నాలుగు వందల ఎనభై గుర్తుల్లో మూడు వందల పదమూడో నెంబర్ కలిగినటువంటి ధర్మభిక్షం గారు సిపిఐ పార్టీకి చెందినటువంటి వ్యక్తికి లక్షల మెజార్టీతోటి ఓట్లేసి గెలిపించినటువంటి చైతన్యం గల జిల్లా నల్లగొండ జిల్లా. కాబట్టి ఈ రకంగా కొట్లాడి పోరాటాలు చేసి నల్ల నీళ్ళను సాధించుకున్నాం, బ్రహ్మాండంగా నీళ్లు తాగుతున్నాం. ఎవరికి నమ్మక పైసలు డబ్బులు పుష్కలంగా ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి. నేను అంగిలాగు సరిగా లేనని ఎంతో మందిని చూసినా నా పక్కన నిలబడ్డటువంటి వాళ్ళు ఇవాళ లక్షల కోట్లకు పడగలెత్తుకొని సంపాదించుకున్నటువంటి వ్యక్తుల్ని చూసినాం. అయినా ఏ పార్టీలో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా కొట్లాడుతా ఉన్నాం. ఇప్పుడు ఇంకొక క్లాస్ తీసుకున్నాం, మాకు నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఈ దేశానికి మేము యజమానులం, ఈ దేశానికి ప్రజలు యజమానులు, పర్మనెంట్ ఓటర్లు. కాబట్టి మేము కట్టే ప్రతి పైసా ట్యాక్సీల వల్ల మీరు లక్షల రూపాయలు జీతభత్యాలు తీసుకుంటున్నారు, మీరు నడవంతరాలు వస్తుర్రు. ఐదు సంవత్సరాల పాటు మీరు రాజయోగాలు అనుభవించి మీ పిల్లలకు విద్య వైద్యాన్ని అన్ని రంగాల్లో ముందుంచుకున్నారు. మీ ఓటేసినందుకు ఏం పాపం చేశాం? ఓటేసినందుకు మీరు ఏం దౌర్భాగ్యం చేశాం? మేము ట్యాక్సీలు కట్టి నా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఉండబడినటువంటి మీరు ప్రజల జీతగాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు అనే ఉద్దేశంతో ఇప్పుడు Samachara Hakku Samrakshana Samithi అనే ఒక స్వచ్ఛంద సంస్థని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రానికి నేను అధ్యక్షుగా కొనసాగుతూ జంతర్ మంతర్ వేదిక చేసుకొని ప్రతి సంవత్సరం మార్చిలో నిరసన కార్యక్రమాలు జంతర్ మంతర్ జాతీయ స్థాయిలో చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు ఎలాంటి ఉచితాలు అక్కర్లేదు. మేము ఈ దేశానికి యజమానులం, మేము కట్టే ట్యాక్సీల మీద మీరు జీతభత్యాలు తీసుకుంటారు కాబట్టి మాకు మా పిల్లలకు ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరునికి ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలనే ఏకైక లక్ష్యంతో ఏకైక కాన్సెప్ట్ తో పనిచేస్తున్నాం. కాబట్టి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మీరందరూ కూడా ఈ దేశ ప్రజలందు నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలను దయ ఉంచి మీరు విద్యా వైద్యాన్ని డిమాండ్ చేయాలని చెప్పి కూడా మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ Samachara Hakku Samrakshana Samithi తరఫున రెండు చేతులెత్తి దండం పెడుతూ ఈ అవకాశం ఇచ్చిన పుడమి సాహితీ వేదికకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ!
Okay, thank you Anjanna. Nalgonda గళాన్ని ఖమ్మం వేదిక మీద వినిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు జలసాధన సమితి.